వనస్థలిపురం ప్రశాంతి నగర్ కాలనీలో శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి ప్రాంగణంలో ఘనంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బూడిద నందారెడ్డి దంపతులు కళ్యాణ మహోత్సవంలో పాల్గొని అన్నదాన వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటికే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నానని, మొదటిసారిగా శ్రీ సీతారాముల కళ్యాణంలో పాలు పంచుకోవడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి తెలంగాణ కాంగ్రెస్ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి, గడ్డి అన్నారం మార్కెట్ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి, ఆలయ పెద్దలు భుజంగారెడ్డి, ఆలయ కార్యనిర్వాహకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేతికి చూపించి
నమస్కారం. ఈ రోజు వనస్థలిపురం ప్రశాంతి నగర్ లో ఉన్నటువంటి దేవాలయంలో అంగరంగ వైభవంగా శ్రీరాములోరి కళ్యాణము జరుగుతుంది. సో ఇక్కడ మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గారు, అలాగే మార్కెట్ చైర్మన్ ఉన్నారు చిలుక మధుసూదన్ రెడ్డి గారు. సార్ చెప్పండి, ఎలా అనిపిస్తుంది శ్రీరామనవమి?
Sri rama Navami మా దేశంలో శ్రీరామ ప్రశాంతి నగర్లో మిగతా చోట అంతటా కూడా ఘనంగా శ్రీరామ కళ్యాణం చాలా బీజేపీ పార్టీ గ్రామాన్ని రాజకీయంగా ప్రజలు
పార్టీ
కాంగ్రెస్ పార్టీ
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, రైతులందరికీ sri rama navami పండుగ శుభాకాంక్షలు. వచ్చే sri rama navami కల్లా మనకు ప్రజలు జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా శ్రీరామనవమి.
ఈరోజు ముస్లిం కాలనీ నేను ఇంటింటి యొక్క కళ్యాణం చాలా సంతోషంగా డైరెక్ట్గా ఒక కళ్యాణం చేయించడం చేయించడం అనేది ఫస్ట్ టైం కాబట్టి నేను చాలా అలాగే అలా ఇక్కడ వచ్చిన ఈ కార్యక్రమం వచ్చిన జిఎస్ గారికి
ఈరోజు తెలంగాణ ప్రజలకు sri rama navami శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమము, ఈ రాములవారి కళ్యాణము పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క కాలనీలో అంగరంగ వైభవంగా జరగడానికి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరి ఇంటింటి అందరూ కూడా సహకరించి ఈ యొక్క కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఇల్లు ఇంటింటికి ఒక ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలతోటి ఈ యొక్క ఆలయం నిర్మించుకోవడం, ఈ కళ్యాణ మండపం అందరూ ఈరోజు కళ్యాణ కార్యక్రమము బూడిద నందారెడ్డి వారి వారి కుటుంబ సభ్యులు వారు కూడా ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం, కళ్యాణ కార్యక్రమం అడగగానే కాక ఇది ఒక మంచి మంచి కార్యక్రమం, దైవ కార్యక్రమం నేను చేస్తాను మాటిచ్చి ఆయన కూడా ఈరోజు చాలా వాళ్ళ ఇంటి నుంచి తలంబ్రాలు తీసుకొచ్చి అందరం ఒక పండుగ వాతావరణం, సాయంత్రం కూడా ఊరేగింపు మన పల్లెటూరులాగా ఒక ఈవినింగ్ కూడా సాయంత్రం ఊరేగింపు చేసి రాముల వారిని మేము గతంలో మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా శ్రీ శ్రీశనగల్ల జాతర అని ఈరోజు మాకు కల్వకుర్తి కాన్స్టిట్యూన్సీలో ఉండేది. మా తాతల కాడ నుంచి మేము అందరం అక్కడ పోయేది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఈ యొక్క ఈ కాలనీలో ఈ యొక్క గుడి నిర్మాణం చేసుకున్నప్పటి నుంచి అందరి సహకారాలు మా కమిటీ కానీ కాలనీ సభ్యులు కానీ అందరు పేరు పేరున ప్రతి ఒక్కరు ఈ యొక్క కాలనీ అందరు సహకరించి స్వచ్ఛందంగా అందరు పనిచేసినందుకు వారు కూడా అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క దినదిన అభివృద్ధి చెంది ఇంకా కూడా ముందు ఈ యొక్క కార్యక్రమం జరగాలని మా యొక్క దాతలకందరికీ కూడా వారు కూడా ఎల్లప్పుడూ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. రాముల వారి స్వామి.
సీతారాముల కళ్యాణం వారు కూడా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ శ్రీరామ శుభాకాంక్షలు వచ్చిన ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసినందుకు మదన్న గారికి, ఈ మదన్న అంటే మా ఇంటి మనిషి కాబట్టి మాకు ఎప్పుడు పిలవగానే వస్తారు, వచ్చి ఎన్నుకో ముందు వస్తారు, కానీ ప్రేమ ముఖ్యము కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు మా ఆలయ కమిటీ తరఫున వారికి అందరికీ వచ్చిన భక్తులకు కానీ అందరికీ అన్నదాన కార్యక్రమం చేయించినటువంటి నందారెడ్డి వారి కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ వారు సీతారాములు వారు అమ్మవారు ఇంకా కూడా వారికి ఇంకా భగవంతుడు వారికి మంచి జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసినందుకు పేరు పైన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పద్మని మాట్లాడు మాట్లాడు
ఏయ్ ఉండు, తర్వాత అయిపోతుంది అది గంటలు చెప్పింది. ఏయ్ ఉండు, నేను పోతాం.
గోదావరి మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన షష్ఠి సంవత్సరాల శ్రీ విశ్వవసనామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే వాసరావాసరస్తు శ్రీవాసరే శుభౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సూర్యదేవస్య యజమానస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య కౌండిన్య గోత్రోద్భవస్య మధు లక్ష్మీ గోత్రోద్భవస్య తథా ధర్మపత్ని శశి నామధేయస్య కోమలి నామధేయస్య గగన ఫలం మనోరథం బలమశ్రేయః యాస్య ఫలం మనోరథం బలమశ్రేయః యాస్య వీర్య బలాత్మాయాస్య ఫలమనోర్జవదాస్య ఫలసిద్ధిరస్తు.
కంకణాలు ఏది? ఇక మామిడాకులు అయిపోతుంది కానీ కట్టి దెబ్బ దెబ్బ కట్టు కంకణాలు కట్టు.
స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న భయాన్మాపో. మధు.